Praise the lord అందరికీ. ఈరోజు బైబిల్లోని హన్నా స్టోరీ గురించి తెలుసుకుందాం. హన్నా అను మాటకు కృప అని అర్థం. నిజంగానే దేవుని కృపను పొందిన ధన్యురాలు హన్నా. ఎఫ్రాయిము మన్యమందు రామతాయిం సోఫీము అను పట్టణమందు ఒకడుండెను. అతని పేరు ఎల్కనా. అతనికి ఇద్దరు భార్యలుండిరి. అందులో మొదటి భార్య పేరు హన్నా, రెండవ భార్య పేరు పెనిన్నా. హన్నా ఎల్కనాకు ప్రియమైనది. పెనిన్నాకు పిల్లలున్నారు కానీ హన్నాకు పిల్లలు లేరు. చాలా బాధతో ఉండేది. కానీ దేవుని యొక్క కృప వలన ఎల్కనా హన్నాను ఎక్కువగా ప్రేమించేవాడు. ఎల్కనా తాను యెహోవాకు బలి అర్పణ చేసేటప్పుడు తన భార్య అగు పెనిన్నాకు వారి పిల్లలకు పాలు ఇచ్చుచూ వచ్చెను గాని హన్నా తనకు ప్రియముగా ఉన్నందున ఆమెకు రెండంతలు పాలు ఇచ్చుచూ వచ్చెను. ఈ స్టోరీ అంతా కూడా సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయంలో ఉంటుంది. అయితే ఈ హన్నాకు పిల్లలు లేరు. తన తీరని లోటును తీర్చగలిగిన వాడు, తనని ఆదరించగలిగిన వాడు దేవుడే అని నమ్మింది. దేవుని సన్నిధిలో చేరింది, మొరపెట్టింది. దేవుని కృప ద్వారా సంతానం పొందింది. లేకలేక పుట్టిన తన కుమారుణ్ణి బాలుడిగా ఉన్నప్పుడే దైవ సేవకు అంకితమిచ్చి తన మొక్కుబడిని చెల్లించినటువంటి మాదిరికరమైన హన్నా, మరుపురానిటువంటి మహిళ. దేవునిపై గొప్ప విశ్వాసంతో ప్రార్థించింది, సంతానాన్ని పొందింది. ఈ సమూయేలు తర్వాత కూడా ఆమె 5 కుమారులను కన్నది. అయితే ఈ హన్నా పాత్రను గూర్చి పూర్తిగా తెలుసుకుందాం. అయితే మొదటిగా మనం శ్రమలో ఉన్నప్పుడు జరిగే పరిస్థితి, ఇప్పుడు హన్నా కూడా శ్రమలో దేవుని వైపు తిరిగి దేవుడే సహాయం చేయగలడని నమ్మి హన్నా దేవుని వైపు తిరిగింది. హన్నాకు సంతానం లేదు. ఎన్ని ఉన్నా సరే సంతానం లేని లోటు ఆమెను బాధిస్తూ ఉండేది. అప్పటిలో సంతానం లేమి అంటే అసలు ఆడతనానికి కానీ మనిషికి కానీ విలువ లేనే లేదు. అందుకే తన భర్త రెండవ వివాహం చేసుకోవడానికి అనుమతించింది. హన్నా మృదు స్వభావం కలిగిన స్త్రీ, గుణవతి. అందుకే పెనిన్నా కంటే కూడా ఎల్కనా హన్నానే ఎక్కువగా ప్రేమించేవాడు. అతడు ఆమెకు ఏమీ తక్కువ చేయలేదు. పెనిన్నాకు మాత్రం అది నచ్చట్లేదు. సూటిపోటి మాటలతో హన్నాను విసిగించి కోపం పుట్టిస్తూ ఉండేది. మొదటి సమూయేలు గ్రంథం 1వ అధ్యాయం 16వ వచనంలో ఆమె విసిగిస్తూ ఉండే పరిస్థితులను కూడా మనం చూస్తాం. ఎంతటి స్త్రీకైనా ఇంట్లో పోరు భరించటం కష్టం. యెహోవా మందిరానికి వెళ్ళినప్పుడల్లా హన్నాని పెనిన్నా విసిగించేది, బాగా బాధ పెట్టేది. హన్నా పెనిన్నాకి కోపం పుట్టించటం వలన నిజంగా లోకరీతిగా బ్రతికి ఉంటే ఇంత అద్భుతం జరిగి ఉండేది కాదేమో. హన్నా యెహోవా మీద ఆధారపడడం వలన గొప్ప అద్భుతాన్ని దేవుడు చేయడం మనం చూస్తాం.
హన్నా అన్నం కూడా తినకుండా ఏడ్చుచు ప్రార్థన చేయటం మనం చూస్తాం. తన భర్త కూడా ఎంతో ఓదార్చేవాడు. అది మనం 1వ సమూయేలు 1వ అధ్యాయం 8వ వచనంలో చూస్తాం. హన్నా, నీకు అంత బాధ ఎందుకు? 10 మంది కుమారుల కంటే నేను నీకు శ్రేష్టం కాదా? విశేషమైన వాడను కానా అని ఆమెతో చెప్పుచు ఓదార్చుచు వచ్చెను. మనం ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండటం చాలా ముఖ్యం. హన్నా పట్టుదల కలిగి ప్రార్థించింది. అయితే పెనిన్నా హన్నాను విసిగించింది. అయినా హన్నా పెనిన్నాతో గొడవ పడలేదు, వాదించలేదు. కేవలం దేవుని మందిరంలోకి వెళ్ళి ఏడ్చుచు తన బాధను చెప్పుకునేది. అయితే హన్నా యెహోవా మందిరమునకు వచ్చి ప్రార్థన చేయుచు ఎంతో దుఃఖపడుతుంది. హన్నా, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైన నన్ను నాకు కలిగిన శ్రమ చూసి నన్ను జ్ఞాపకం చేసుకొని నాకు ఒక మగబిడ్డను దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవానగు నీకు అప్పగిస్తానని మొక్కుబడి చేస్తుంది. ఆమె ప్రార్థన చేసే స్థలంలో ఒక ప్రక్కన ఏలీ అనగా షిలోహు మందిరం యొక్క సమాజ యాజకుడు మందిర స్తంభం దగ్గర ఉన్న ఆసనం మీద కూర్చున్నాడు. ఏలీ హన్నాను గమనిస్తూ ఉన్నాడు. ఆమె మనస్సులో ప్రార్థిస్తుంది కాబట్టి ఆమె స్వరం పైకి రావట్లేదు, కానీ ఆమె పెదవులు కదులుచున్నాయి. దానిని బట్టి యాజకుడైన ఏలీ ఆమెను మత్తురాలనుకొని ఆమెను గద్దిస్తాడు. ఏలీ మాటను వినిన హన్నా యాజకుని ఎదుట నిలిచి, అది కాదు నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదాననై ఉన్నాను. నేను ద్రాక్షారసమునైనను మద్యం కానీ పానము చేయలేదు, కానీ నా ఆత్మను యెహోవా ఎదుట కుమ్మరించుకొనుచున్నాను అనెను. నీ సేవకురాలనైన నన్ను పనికి మాలిన దానినిగా ఎంచవద్దు. అత్యంత కూప కారణాన్ని బట్టి నేను దుఃఖపడుచు నాలో నేను ప్రార్థించుకుంటున్నానని చెప్తుంది. అందుకు ఆ దైవజనుడు, నీవు క్షేమంగా వెళ్ళుము, యెహోవా నీవు మనవి చేసినది నీకు దయచేయునుగాక అని చెప్పగా ఆమె, నేను నీ దృష్టికి కృపనొందుదునుగాక అనెను. ఆ రోజు నుండి దుఃఖముఖిగా ఉండడం మానేస్తుంది. తరువాత వారు ఉదయం వేగిరమే లేచి యెహోవాకు మ్రొక్కి తిరిగి రామాలోని తమ ఇంటికి వచ్చిరి. అంతటా ఎల్కనా తన భార్యయగు హన్నాను కూడెను. యెహోవా ఆమెను జ్ఞాపకం చేసుకొనెను గనక హన్నా గర్భం ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుణ్ణి కంటుంది. అయితే నేను యెహోవాకు నేను మ్రొక్కుకొని వీనిని అడిగితిననుకొని వానికి సమూయేలని పేరు పెడుతుంది.
ఎల్కనా మరియు అతని కుటుంబం అంతా కూడా ప్రతి ఏటా యెహోవాకు బలి నర్పించుటకును మొక్కుబడిని చెల్లించుటకును వెళ్తారు. కానీ హన్నా బిడ్డ పాలు విడిచే వరకు రాను, వాడు యెహోవా సన్నిధిని అగుపడి తిరిగి రాక అక్కడనే ఉండునట్లుగా నేను వానిని తీసుకొని వస్తానని తన భర్తతో చెప్పి వెళ్లకుండా ఉంటుంది. అప్పుడు ఎల్కనా, నీ దృష్టికి ఏది మంచిదో అది చెయ్యుము, నీవు వానికి పాలు మాన్పించు వరకు నిలిచియుండుము, యెహోవా తన వాక్యమును స్థిరపరచునుగాక అని ఆమెతో అనెను. అయితే ఆమె అక్కడనే ఉండి తన కుమారునికి పాలు మాన్పించు వరకు అతనిని పెంచుచూ ఉండెను. పాలు మాన్పించిన తరువాత అతను ఇంకా చిన్నవాడై ఉండగా ఆమె ఆ బాలుని ఎత్తుకొని 3 కోడెలను, తూమెడు పిండిని, ద్రాక్షారసపు తిత్తిని తీసుకొని షిలోహులోని మందిరమునకు వచ్చెను. వారు ఒక కోడెను వధించి పిల్లవానిని ఏలీ యొద్దకు తీసుకొని వచ్చినప్పుడు ఆమె అతనితో ఇలాగా అంటుంది, నా ఏలినవాడా, నా ఏలినవాని ప్రాణముతోడు, నీ యొద్ద నిలిచి యెహోవాకు ప్రార్థన చేసిన స్త్రీని నేనే. నీ యొద్ద నిలిచి యెహోవాకు ప్రార్థన చేసిన స్త్రీని నేనే. ఈ బిడ్డను దయచేయుమని యెహోవాతో నేను చెప్పిన మనవిని ఆయన నాకు అనుగ్రహించాడు. కాబట్టి నేను ఈ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను. తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను. ఆ మాట చెప్పగానే ఆ చిన్న పిల్లవాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను. హన్నా తన కుమారుణ్ణి ఎంతలా దైవభక్తితో పెంచింది కాబట్టి ఆ పిల్లవాడు అలా చేయగలిగాడు. బాలుడైన సమూయేలు నారతో నేయబడిన ఏఫోదు ధరించుకొని యెహోవాకు పరిచర్య చేయుచూ ఉండెను. తరువాత సమూయేలుకు హన్నా ప్రతి సంవత్సరం చిన్న అంగి ఒకటి కుట్టి ఏటేటా అతనికి ఇచ్చుచూ వచ్చెను. అయితే దేవునికి మనవి చేసుకొనగా, నీకు కలిగిన ఈ సంతానమునకు ప్రతిగా యెహోవా నీకు సంతానము ఇచ్చునుగాక అని ఏలీ ఎల్కనాను అతని భార్యను మరొకసారి దీవిస్తాడు. ఆ తర్వాత మరలా హన్నా 3 కుమారులను 2 కుమార్తెలను కంటుంది. ఒక్కడే కుమారుడు అయినా హన్నా దేవునికి ఇవ్వడానికి వెనుకాడలేదు. తాను మొక్కుబడిని చెల్లించి తనకు బాధ కలిగినప్పుడు యెహోవాకు ప్రార్థించింది. ఇంకా ఎవరి మీద ఆధారపడలేదు. కాబట్టి దేవుడు ఆమెను మరలా దీవించి సమూయేలే కాకుండా 5 సంతానాన్ని ఇచ్చి ఆశీర్వదించడం మనం సమూయేలు గ్రంథంలో చూస్తాం. అయితే మనకు ఏదైనా బాధ కలిగినప్పుడు మనం చాలా కృంగిపోతుంటాము. కానీ ఒక్కసారి దేవుడి వైపు చూస్తే ఖచ్చితంగా మనకి సహాయం చేస్తాడు, ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడు అంటాడు, అడుగుడు మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరకను, అడుగు ప్రతి వానికి ఇస్తానంటాడు. ప్రతి వారు అంటే అందరూ వస్తారు కదా. కాబట్టి మీరు ఖచ్చితంగా దేవుణ్ణి అడగండి, విశ్వాసంతో ఉండండి. కానీ ఏదన్నా జరగడానికి టైం పడుతుంది, కానీ మీరు కొంచెం ఓర్పుతో ఉండండి, సహనంతో ఉండండి. దేవుడు చేస్తాడని ఖచ్చితంగా 100% నమ్మితే మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది, గొప్ప అద్భుతాలు జరుగుతాయి.
Thanks for watching. ఇంకా మరిన్ని బైబిల్ స్టోరీస్ మీకు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.